శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Andal తిరువడిగళే శరణం. ధనుర్మాసంలో తిరుప్పావై వ్రతంలో గోదాదేవి అమ్మవారు తొమ్మిదవ పాశురంలో ఏం చెప్పిందో మనం తెలుసుకుందాం. ముందుగా పాశురం. తూమణి మాడత్తు చుట్రం విளக்கெரியா தூபம் கமல துயிலனை மேல் கண் வளரும் மாமான் மகளை மணிக்கதவம் தாழ்த்திரிவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயின் மாதவன் வைகுந்தன் என்றென்னரோ నామం పలவும் నవిండ్రు ఏలోరెంబావాయ్. ఇది పాశురం. దీని అర్థం తెలుసుకుందాం.
వ్రతానికి రానటువంటి గోపికలలో నాలుగవ గోపికని నిద్రలేపుతుంది ఆండాళ్ తల్లి. ఇంతవరకు నిద్రలేపిన గోపికలేమో మెలకువతోనే ఉన్నారు, కానీ నిద్ర లేవలేదు. కానీ ఈ నాలుగో గోపిక మాత్రం బాగా నిద్రపోతుంది. ఈ గోపికటంట గోదాదేవి అమ్మవారికి మామ కూతురట. ఈమె మహాజ్ఞాని అట. ఎందుకు చెప్తుంది? ఈమెకు చాలా శాస్త్రాలు వేదాలు బాగా తెలుసట, చాలా చదువుకుందట. అలాగే భక్తి కూడాను, భగవంతుడు అంటే చాలా భక్తి అంట. మామూలుగా భక్తి ఉంటే శాస్త్రం తెలీదు, శాస్త్రాలు తెలుసుంటే భక్తి ఉండదు. కానీ ఈమెకి పాండిత్యము ఉంది, ఇటు భక్తి ఉంది, రెండు కూడా ఉంది. అందుకే అమ్మ మహాజ్ఞాని అని చెబుతుంది. అలాగే ఈ గోపిక యొక్క నాన్న ఈమెకి రత్నాలతో, మణులతో, అద్దాలతో పెద్ద భవంతి కట్టించాడట. ఆ భవంతి ఎలా ఉందట? లోపల ఏమి జరుగుతున్నది అనేది మొత్తం బయటకు కనిపిస్తుందట. అలాగే బయట ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ కూడా లోపలికి కనిపిస్తుందట. అంత గొప్పగా ఉందట ఆ భవంతి. ఆ భవంతిలో ఈమె గదిలో మొత్తము దీపాలలో నిండి నింపేసుకొనింది. అలాగే ధూపంతో ఆ సువాసనతో ఆ గోపిక బాగా నిద్రపోతుంది. ఈ ఆండాళ్ తల్లి వచ్చి ఎంత పిలిచినా పలకలేదట. అప్పుడు ఆ గోపిక యొక్క అమ్మతో ఆండాళ్ తల్లి చెబుతుంది, ఏమత్తా నీ కూతురికి ఏమన్నా చెవుడా మూగ ఏమన్నా మంత్రం ఏమన్నా వేశారా ఆమెకి, అలా నిద్రపోతోంది, సోంబేరుగా ఉందే అని అడుగుతుందంట. నువ్వైనా లేపచ్చు కదా అత్త, వెళ్ళాలి వ్రతానికి వెళ్ళాలి మేము అని చెబుతుందట. అప్పుడు వాళ్ళత్త ఏం ఏమే నువ్వు బయట నుంచి నా కూతుర్ని పెళ్ళిడికొచ్చిండాది, ఆ పిల్లని నువ్వు చెవిటిది మూగది మంత్రం వేసినారు ఇవన్నీ మాట్లాడుతున్నావు, ఎవరైనా విన్నారంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుంటారా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, గమ్మునుండే తల్లి అని చెప్తుందంటే వాళ్ళత్త.
ఎందుకంత భయపడతావు? ఆ నారాయణుడు, ఆ శ్రీమన్నారాయణుడు, ఆ గోవిందుడు, వైకుంఠనాథుడు, ముకుందుడు ఉన్నాడు. ఆయన్ని మనసారా పాటలు పాడదాం, స్మరిద్దాం, ఆయన్ని వేడుకుంటే అన్నీ ఆయనే చూసుకుంటాడు అని భక్తిపూర్వకంగా చేసుకుందాం, పంపించత్తా అనేసి చెప్పగానే ఆ గోపిక నిద్రలేచి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మవారిని గట్టిగా పట్టుకుంటుందట. ఆ తర్వాత వాళ్ళతో కలిసి వెళుతుందట. ఇది ఈ పాశురం యొక్క అర్థం. నిజానికి ఎందుకు ఇలా అందరినీ ఒక్కొక్కరిని వాళ్ళ ఇంటికి పోయి తలుపులు తట్టి వాళ్ళని లేపడం అంటే కలుపుకుంటుంది. ఏ వ్రతమైనా ఏ పూజైనా కూడా భగవత్ కార్యానికి రాని వాళ్ళను ఆనందాన్ని విశేషాన్ని తెలియజెప్పి వాళ్ళను పాల్గొనేలా చేస్తే నారాయణకి చాలా ఇష్టమట. అందుకు ఆ ఆండాళ్ తల్లి అందరినీ కలుపుకుంటూ వ్రతం చేసుకుంటుంది. ఇది ఈ పాశురం యొక్క అర్థం. తిరిగి మరొక పాశురంలో మరొక గోపిక ఎలా నిద్ర లేపుతుంది, ఆ నిద్ర కుంభకర్ణుని నిద్రతో ఎలా పోలుస్తుందో తెలుసుకుందాం. శ్రీ మాత్రే నమః.